నీలం సంజీవరెడ్డి మోసగాడు, Tirupati కి అన్యాయం చేశాడు, Tirupati కి రావాల్సిన రాజధాని రాకుండా అడ్డుపడ్డాడని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ విమర్శించారు. ఎస్వీ యూనివర్సిటీ పరిపాలనా భవనం ముందు మంగళవారం ఉదయం చింతామోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. గత 3 నెలలుగా వీసీకి, రిజిస్టర్కి, ప్రొఫెసర్లకి, పెన్షనర్లకి జీతాలు అందలేదని, చదువు చెప్పే ప్రొఫెసర్లకు జీతాలు ఇవ్వడం లేకుంటే ఎలా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని చింతామోహన్ ప్రశ్నించారు. యూనివర్సిటీలో పనిచేసే ఎన్ఎంఆర్ ఉద్యోగస్తులందరినీ రెగ్యులర్ చేయాలని, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫుల్ మెస్ ఛార్జీలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి జీతాలు రావటం లేదు. గత 2 నెలలుగా, ఇది మూడో నెల, 3 నెలలుగా వెంకటేశ్వర యూనివర్సిటీలో పనిచేస్తున్న వైస్ ఛాన్సలర్కి కూడా జీతాలు రాలేదు, రిజిస్ట్రార్కి కూడా జీతాలు రాలేదు, ప్రొఫెసర్లకు జీతాలు రాలేదు, పెన్షన్లు కూడా రాలేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనం. మరి అక్కడేమో 1,00,000 కోట్లు అంటున్నాడు మా మిత్రుడు, ఈ యూనివర్సిటీలో చదివినటువంటి మిత్రుడు 1,00,000 కోట్లు నేను అమరావతిలో ఖర్చు పెడతాను అంటున్నాడు. కానీ కనీసం ఇక్కడ పెన్షన్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి మా మిత్రుడిది. మరి 2-3 నెలలుగా జీతాలు రాలేదు ప్రొఫెసర్లకి. ఏంది వాళ్ళు చదువులు చెప్పేది ఆడ బొద్ద. ఈ అన్యాయ భవన్ ముందు మరి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు జరుగుతున్న అన్యాయాన్ని ఏలెత్తి చూపిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.